గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు,
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు,
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు,
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు.
అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు,
అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు,
అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు,
అంకమ్మ తల్లికి గాజులు మన దుర్గమ్మ తల్లికి గాజులు.
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు,
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు,
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు,
గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మ గాజులు.
చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు,
చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మ చీరలు.
మా కుమారి.
అనేక సంవత్సరాలుగా వస్తున్న ఆచారాల్ని గౌరవిస్తూ ప్రజలు మరి ప్రతి ఏటా కూడా మరి గంగానమ్మ సంబరాన్ని ప్రతి డివిజన్లో కూడా జరుపుతూ ఉంటారు. దానిలో భాగంగానే మరి ఏలూరు నియోజకవర్గంలో ఇవాళ అనేక డివిజన్లో, ఎందుకంటే కిందటి వారం అనేక చోట్ల చేసుకున్నారు, ఈ ఈ వారం అనేక చోట్ల చేసుకుంటున్నారు. ఇక్కడ ఇప్పుడు నలభై మూడవ డివిజన్ స్థానికంగా ఉన్న దగ్గర మరి కమిటీ వారందరూ కూడా ఈ గంగానమ్మ యొక్క సంబరాన్ని మరి అత్యంత వైభవంగా అందరూ కూడా ప్రజలందరూ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆ గంగానమ్మ సంబరాలు చేయటం వల్ల ప్రజలందరూ కూడా ఆయురారోగ్యంతో ఉంటారనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా ప్రతి ఏటా కూడా నిర్వహిస్తుంటారు. వాళ్ళు చేయకపోతే ఆ గంగానమ్మ యొక్క ఆశీర్వాదం మాకు ఉండదనేది కూడా ఒక నమ్మకం ఉంది ప్రజల్లో. డెఫినెట్గా ఏదైతే చేసుకుంటారో వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా ప్రజలందరూ కూడా బాగుండాలి, ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రజల మీద ఉండాలి, సుఖశాంతులతో ప్రతి కుటుంబం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ గంగానమ్మ దీవులు ప్రజలకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.